మసాలా వాడి చేసే ఏ వంటైనా రుచిగా కుదరాలంటే ఈ విధమైన మసాలా ఉండి తీరాల్సిందే. హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో బిర్యానీలోకి కానీ లేదంటే కర్రీస్లోకి కానీ ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలా స్పైసీనెస్ ఉండేలాగా మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంట్లో బిర్యానీ అనగానే వేడి చేస్తుందనో లేదంటే అమ్మో దాంట్లో మసాలా యాడ్ చేస్తారు సో మేము తినలేమనో, ఎంత ఇష్టమైన వంట చేసినా కూడా మసాలా యాడ్ చేయడం వల్ల తినడానికైతే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసమే ఈ మసాలా వీడియో అండి. ఎక్కువ స్పైసీనెస్ లేకుండా చేస్తాం కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తినేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ధనియాలు అయితే వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ధనియాలు కలర్ చేంజ్ అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీడియం కలర్ అయితే రావాలన్నమాట. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి కుక్ చేయండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ధనియాలు వేయించేటప్పుడు మంచి అరోమా అయితే వస్తుందన్నమాట. అప్పుడే మనకి అర్థమైపోతుంది ధనియాలు వేగిపోయాయని. ధనియాలు వేయించిన తర్వాత ఒక పది పదిహేను వరకు లవంగాలు అలానే ఆరేడు యాలకులు కూడా వేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, మనము ఓన్లీ డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి, ఆయిల్ అనేది అస్సలు వేయకూడదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఒక్క విషయం అయితే గమనించండి, ఆయిల్ అనేది వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పొడిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా టేస్టీగా ఉండాలంటే రోట్లో రుబ్బితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నాకు అందుబాటులో రోల్ అవైలబుల్గా లేదు, సో నేను మిక్సీ జార్లోనే వేస్తానండి. మ్యాక్సిమం అయితే రోట్లోనే రుబ్బి బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను, నేను డబ్బాలో పెట్టేస్తాను. వీలైనంత వరకు రోట్లో రుబ్బుకోవడానికి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది, మంచి టేస్ట్ అనేది ఉంటుంది కర్రీస్కి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని ఒక డబ్బాలో పోసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఈ మసాలా పొడి మనకి రెండు మూడు నెలల వరకు అయితే నిల్వ ఉంటుందండి. మసాలా ఘాటు ఎక్కువగా ఉంటే నచ్చని వాళ్ళ కోసం ఈ విధంగా మసాలా అయితే ప్రిపేర్ చేయండి. ఈ మసాలాని మనము వెజ్ కర్రీస్లో కానీ నాన్ వెజ్లో కానీ బిర్యానీలో కానీ ఎలా అయినా వాడుకోవచ్చండి. మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ చేసుకున్నప్పుడు కూడా మసాలా ఉల్లిపాయలు అలా చల్లుకొని తినేయచ్చు. నేను చేసిన ఈ మసాలా వీడియో మీకు నచ్చినట్టయితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.